కాదు, మీ మీద కూడా ఎలిగేషన్ వేస్తారని ముందే తెలిసి పర్టికులర్గా మీ గురించి మాట్లాడిన వాళ్ళ వాయిస్లు కూడా మీరు వాయిస్ లేకుండా చేయడానికి సాక్ష్యాలు పెట్టి తిరుగుతున్నారు.
లేదమ్మా, ఇప్పుడు అదే అంటున్నాను. అవి పోలీస్ స్టేషన్లో మగాడికి వాయిస్ లేదు. నేను వెళ్ళి సార్ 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 అని ఒక నెల రోజులు తిరిగినా పట్టించుకునే నాదుడు లేడు. ఈవిడ వెళ్ళి కంప్లైంట్ పెడితే తక్కువ తీసేసుకుంటారు, ముందు వెనక చూడకుండా. అసలు డేట్ ఉండదు, టైం ఉండదు, ఆవిడ ఏం చేస్తుందో రాయదు, ఆవిడ అడ్రస్ రాయదు, ఏమీ రాయదు. ఆవిడకి నచ్చిన స్టోరీ రాస్తుంది, ఒక్కదానికి కూడా సంబంధం ఉండదు. అండ్ ఆవిడ ఏం రాస్తుంది, వీడిగా అప్పుడులో 2012లో ఒక ఎఫ్ఐఆర్ ఉంది, 2013లో ఒక ఎఫ్ఐఆర్. నీకేం కావాలమ్మా, నీకేం కావాలి రాయకుండా నా జీవిత చరిత్ర రాసి అది ఒక కంప్లైంట్ అంటే ఎట్లా? అవన్నీ పక్కన పెడితే ఇస్తే తీసేసుకుంటారు, ఎఫ్ఐఆర్ రాసేస్తారు, తర్వాత మీడియాకి వచ్చి ఏదో జరిగిపోయింది అంటారు. But there is nothing. అందుకే అంటే మనకి పోలీసుల్లో మగాడికి న్యాయం జరగదు అని భావిస్తే రెండు రకాలుగా చేస్తారు మగాళ్ళు. ఒకటేంటి, వాడి న్యాయం వాడే చేసుకోవాలని చెప్పి దాడులు చేయడం ఇట్లాంటివి. అలాంటివి జరగకుండా ఉండాలంటే క్లియర్ కట్గా మగాడు వెళ్ళినా కూడా న్యాయం జరుగుతుందనే భరోసా కల్పించాలి ఈ లీగల్ సిస్టమ్. ఇంకొకటి ఏంటంటే మీడియాకి వచ్చి రావచ్చు. మీడియాకి రావడం వల్ల ఇప్పుడు ఆవిడెవరో 8 కేసులు, ఒక ఆవిడ 8 498 కేసులు పెట్టింటే 8 మంది మీద ఒక్కడైనా సరే మీడియా ముందుకు వచ్చి ధైర్యంగా ఇదిగో ఈవిడ ఇది అని చెప్పి చూపిస్తే, రెండో వాడు చూపిస్తే చాలు.
అవును, కర్ణాటక. వీళ్ళలో ఒకరికొకరు తెలియకుండా మేనేజ్ చేయడం అంటే ఫస్ట్ టైం పెళ్ళి అయిపోయింది కదా, అతని దగ్గర నుంచి డివర్స్ అయిపోయింది, అతనికి కావాల్సిన యాలిమనీ తీసుకుంది, అయిపోయింది.
అదేంటున్నా, అదే
మళ్ళీ రెండో పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిన ఇన్ఫర్మేషన్ మొదటి వాడికి తెలియదు.
అదే అదే అదే
కానీ ఇందులో ఒకడు మళ్ళీ ఎవడో ఒకడు తగిలి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తే అప్పుడు వచ్చింది.
అది. సో ఎవడన్నా ఒక మీడియా ముందుకు వస్తే వాళ్ళ ఫేస్ చూపిస్తే చాలు, మిగతా వాళ్ళందరూ కూడా అలర్ట్ అవుతారు, వాళ్ళ దందా బంద్ అయిపోతుంది. దందా ఇది అంతే.